హలో ఫ్రెండ్స్, Jesus Christ చేసిన అనేక బోధలలో మొదటిగా రాయబడిన ప్రసంగం మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాలలో మొత్తం నూట ఏడు వచనాలుగా రాయబడింది. ఆ కొండ మీద ప్రసంగానికి చెందిన వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Jesus Christ వారికి ఈ మాటలన్నీ చెప్పి ముగించినప్పుడు ఆ జనసమూహాలు ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే ఆయన వారికి శాస్త్రుల్లాగా కాకుండా అధికారం గల వాని వలె వారికి బోధించెను. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయనను వెంబడించెను. అప్పుడు ఒక కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అనెను. అందుకు యేసు తన చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని చెప్పగా వెంటనే వాని కుష్ఠరోగము బాగుపడెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు, కాని నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహాన్ని యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. లేవియాకాండం పదమూడు పద్నాలుగు అధ్యాయాలలో కుష్ఠువ్యాధి వచ్చిన వారిని గూర్చి యెహోవా ఇచ్చిన ఆజ్ఞలు రాయబడ్డాయి. ఒకడు ఎప్పుడు అపవిత్రుడవుతాడో ఎప్పుడు పవిత్రుడవుతాడో తెలియజేయడానికి ఈ రెండు అధ్యాయాలలో కుష్ఠరోగమును గూర్చిన విధి రాయబడింది. అలా Jesus Christ కుష్ఠివ్యాధి గలవానిని బాగుచేసిన తర్వాత ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో చాలా బాధపడుతూ ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. అప్పుడు యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పెను. అందుకా శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడినవాడను. నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయుము అంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వస్తున్న వారిని చూసి, Israel ఉలో ఎవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో కూడా పరలోక రాజ్యమందు కూర్చుందురు. కాని రాజ్య సంబంధులు బయట చీకటిలో త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండు కొరుక్కోవడము ఉంటుందని మీతో చెప్తున్నాను అనెను. అంతటి యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. తర్వాత యేసు కపెర్నహూములోని పేతురింటిలో ప్రవేశించిన తర్వాత జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూసి ఆమె చెయ్యి ముట్టగానే జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
ఆయన తన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులందర్నీ స్వస్థపరిచెను. అందువలన యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో, నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను అని ప్రవక్తైన యెషయా ద్వారా చెప్పబడిన ఈ ప్రవచనం నెరవేరెను. యేసు తన యొద్దనున్న జనసమూహాలను చూసి నది అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించెను. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినా గాని నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశపక్షులకు నివాసములును కలవు, కాని మనుష్యకుమారునికి తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదని అతనితో చెప్పెను. క్రొత్త నిబంధన భాగంలో మనుష్యకుమారుడు అనే పదం మొదటిసారి మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవయ్యవ వచనంలో కనబడుతుంది. బైబిల్లో మనుష్యకుమారుడు అనే పదానికి రెండు అర్థాలున్నాయి. Israel ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు దేవుడు యెహెజ్కేలు అనే వ్యక్తిని ప్రవక్తగా ఏర్పరచుకున్నాడు. అతన్ని దేవుడు తొంభై మూడు సార్లు మనుష్యకుమారుడా అని పిలిచాడు. ఈ పదాన్ని హెబ్రీ భాషలో బెన్ అదాం అని అంటారు. ఆ సందర్భంలో మాట్లాడేది దేవుడైతే వినేవాడు సాధారణ మానవుడు అని అర్థం. అదేవిధంగా దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దానియేలు దేవదూతను చూసి మహాభయంతో సాష్టాంగపడ్డాడు. అప్పుడా దూత నరపుత్రుడా అని దానియేలును పిలిచెను. ఇక్కడ మాట్లాడేది దేవదూత అయితే వినేది ఒక మానవుడు అని అర్థం వచ్చున్నట్లుగా బెన్ అదాం అని రాయబడింది. యెహెజ్కేలు మరియు దానియేలు ఇద్దరూ కూడా బెన్ అదాం అని పిలువబడ్డారు. మనుష్యకుమారుడు అనే పదానికి హెబ్రీ భాషలో ఉన్న రెండవ అర్థం బెన్ ఎనోష్. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో దానియేలుకు ఒక దర్శనం వచ్చింది. అందులో ఆకాశ మేఘారూఢుడై మనుష్యకుమారుని పోలిన ఒకడు వచ్చి దేవుని సన్నిధిలో ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను అని రాయబడింది. ఇక్కడ మనుష్యకుమారుని పోలిన ఒకడు అనే పదానికి హిబ్రూ భాషలో బెన్ ఎనోష్ అని రాయబడింది. అయితే Jesus Christ మనుష్యకుమారుడు అని తనను తాను ఉద్దేశించిన పదం బెన్ ఎనోష్, అంటే చూడటానికి మానవ స్వరూపం అని అర్థం. Jesus Christ భూమి మీద సంచరించిన కాలంలో కూడా ఆయన మానవుడు మరియు దేవుడు. ఈ బెన్ ఎనోష్ అనే పదం మానవ రూపం అనే అర్థాన్ని ఇస్తుంది. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని సముఖమునకు ప్రవేశించిన ఏకైక మానవ స్వరూపి Jesus Christ మాత్రమే. అలా Jesus Christ ఆ శాస్త్రికి జవాబిచ్చిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడిగెను.
అందుకు యేసు అతన్ని చూసి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్మని చెప్పెను. Jesus Christ తన శిష్యునితో చెప్పిన ఈ మాట కఠినమైనదని అందరూ అనుకుంటారు. ఎందుకంటే తన తండ్రిని పాతిపెట్టుకోవడానికి కూడా Jesus Christ అనుమతించలేదు అని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆ కాలంలోని యూదుల ఆచార ప్రకారం మరణించిన వారిని ఒక రాతి సమాధిలో ఉంచి వారికి సుగంధ ద్రవ్యాలను పూస్తారు. ఆ తర్వాత అతని దేహం పూర్తిగా కుళ్ళిపోయి ఎముకలు మిగిలిన తర్వాత ఆ ఎముకలను పూడ్చిపెడతారు. ఈ ప్రక్రియ అంతా జరగడానికి సంవత్సరం కాలం పడుతుంది. కాబట్టి బైబిల్ పండితుల అంచనా ప్రకారం ఆ శిష్యుని యొక్క తండ్రి మరణించి సంవత్సరం గడిచిన తర్వాత అతని ఎముకలు పాతిపెట్టడానికి తనను అనుమతించమని ఆ శిష్యుడు అడిగి ఉండవచ్చు. ఆ తర్వాత Jesus Christ దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్లారు. అలా వారు ప్రయాణిస్తూ ఉండగా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. ఆ సమయంలో Jesus Christ నిద్రిస్తూ ఉండెను. కాబట్టి ఆయన శిష్యులు Jesus Christ దగ్గరకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించుము అని చెప్పి ఆయనను లేపారు. అందుకైన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా అంతా ప్రశాంతంగా మారిపోయింది. అది చూడగానే శిష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎలాంటివాడో, ఈయనకు గాలి సముద్రాలు లోబడుతున్నాయని చెప్పుకున్నారు. అలా Jesus Christ ఈ సృష్టిలో ఉన్న సమస్తం మీద తన అధికారాన్ని కనపరిచాడు. ఆయన గదరేనీయుల దేశమునకు చేరగా దయ్యాలు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చారు. ఆ దయ్యాలు పట్టిన వాళ్ళు భయంకరంగా ఉండడంతో ఎవడు కూడా ఆ మార్గంలో వెళ్ళలేకపోయారు. Jesus Christ అక్కడికి రావడం చూసి ఆ దయ్యాలు పట్టిన వారు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలం రాకమునిపే మమ్మల్ని బాధపరచుటకు ఇక్కడికి వచ్చావా అని కేకలు వేశారు. వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. అప్పుడు Jesus Christ వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను. వెంటనే ఆ పందుల మందంతా ఒక్కసారిగా సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చెను. వాటిని మేపుతున్నవారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యాలన్నిటిని గురించి అలాగే దయ్యం పట్టిన వారి సంగతిని తెలియజేశారు. అప్పుడా పట్టణస్థులందరూ యేసు దగ్గరకు వచ్చి తమ ప్రాంతాలను విడిచిపొమ్మని ఆయనను వేడుకున్నారు. యేసు వారి మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోయెను. ఇదే ఇవాల్టి మన వీడియో. కొందరు శాస్త్రులు Jesus Christ మీద వేసిన మూడు నిందల గురించి మరియు ఆయన చేసిన కొన్ని అద్భుతాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.